సహోదరులారా, ఈనాడు మేము గుంటూరు మేత్రాసనంలో యేసుక్రీస్తు యొక్క జయంతిని గొప్పగా జూబిలీ వేడుకల్లో మేము కొనియాడుకుంటూ ఉన్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ భూలోకంలో మరి దేవుడిగా, ఒక మానవుడిగా జన్మించినటువంటి ఆయన్ని ఈనాడు మేము స్మరించుకుంటూ ఉన్నాము. ఈ జూబిలీ పండుగను ఎంతో గొప్పగా వేడుకుంటూ ఉన్నాము. మేత్రాసనంలో ఉన్నటువంటి నూట ఆరు విచారణల నుండి వచ్చినటువంటి ప్రజలు ఈనాడు ఈ పండుగను ఎంతో సంబరంగా మరి ఆనందంతో మరి ఉప్పొంగినటువంటి హృదయాలతో జరుపుకుంటూ ఉన్నాం. మా యొక్క కీర్తిశేషులు మా యొక్క పాపు గారు చనిపోయినటువంటి వాళ్ళు ఫాదర్ పాపు గారు ఫ్రాన్సిస్ పాపు గారు ఈ యొక్క జూబిలీ వేడుకలను జరుపుకోవాల్సిందిగా మాకు మమ్మందరినీ ఆదేశించి ఉన్నారు. వారు మాకు విశ్వలేఖ ద్వారా తెలియజేసి ఉన్నారు ఈ యొక్క పండుగను. అందుకే మేము ఈనాడు గొప్పగా చేసుకుంటూ ఉన్నాము. మేము ఒక ప్రావిన్స్ లెవెల్లో హైదరాబాద్లో చేసాము. మరి ఇక్కడ గుంటూరు ప్రావిన్స్లో విశాఖపట్నంలో మరి జరుపుకునేటువంటి దానిని విజయవాడలో జరుపుకున్నాము. మరి ఈనాడు మేత్రాసనం లెవెల్లో మేము ఈనాడు ఈ జూబిలీని గొప్పగా జరుపుకుంటూ ఉన్నాము. దాదాపు ఒక పదివేల మందిని ఇక్కడికి మేము ఆహ్వానించినాము. ఈ పండుగలో మరి పాలు పంచుకోవాల్సిందిగా మేము ప్రజలు ప్రతి ఒక్కరిని ప్రతి విచారణ నుండి మరి ప్రతి ఒక్క విచారణ గురువుకి తెలియజేసి వాళ్ళంతా కూడా మరి ఇక్కడకు విచ్చేసి ఉన్నారు. మరి వాళ్ళు ఎంతో గొప్పగా ఈ వేడుకలు చేసుకుంటూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ముఖ్యంగా జూబిలీ అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం క్రీస్తు ప్రభు ఈ భూలోకంలో అడుగుపెట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా పాపు గారు అంది అందించినటువంటి మరి ఆ యొక్క సందేశం ప్రకారం మేము జరుపుకుంటూ ఉన్నాం. మొదటిది క్రీస్తు ప్రభు ఈ భూలోకంలో జన్మించినటువంటి ఆయన జన్మను స్మరించుకోవడం. ఆయన ఏ విధముగా ఒక పసి బాలుడిగా జన్మించాడు, అటు తర్వాత కుటుంబంలో పెరిగాడు, అటు తర్వాత ఆయన మరి యుక్త వయసు వచ్చినప్పుడు ఆయన తన యొక్క దేవుని యొక్క కార్యాల్లో ఆయన మరి ప్రజలందరికీ బోధిస్తూ అద్భుతాలు చేస్తూ మరి సిలువపై చనిపోయి సమాధి చేయబడి తిరిగి సజీవంతో లేచినటువంటి ఆయన్ని మరి గొప్పగా మేము పునరుత్థానమైనటువంటి క్రీస్తుని మరి కొనియాడుకుంటూ ఉన్నాం. అలానే మరి క్రీస్తు స్థాపించినటువంటి ఈ యొక్క తిరుసభ అంటే మేము క్రైస్తవ బిడ్డలు అందరం కలిసి జరుపుకునేటువంటి ఒక పండుగ. ఈ తిరుసభ అని అంటే క్రైస్తవ బిడ్డలంతా కలిసి ఒక పండుగ చేసుకునేటువంటిది. ఈ తిరుసభలో ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా మరి ప్రతి జ్ఞానస్నానం పొందినటువంటి బిడ్డ ఈ పండుగ గొప్పగా చేసుకోవాలి అని వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ ఉపయోగించుకొని మరి క్రీస్తుకు సాక్షిభూతమైనటువంటి జీవితాన్ని జీవించాలి అన్నటువంటిది మా యొక్క గొప్ప మరి ధ్యేయం, మా యొక్క ఉద్దేశం, ఈ జూబిలీ వెనుక దాగి ఉన్నటువంటి పరమ సందేశం. అదే మేము ఈనాడు చేసుకుంటూ ఉన్నాము. మేత్రాసనం మొత్తం మీద ఉన్నటువంటి నూట ఆరు విచారాల నుండి వచ్చినటువంటి ప్రజలు మరియు గురువులు, మరి కన్యాస్త్రీలు అందరం కలిసి కూడా ఈ గొప్ప పండుగను చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా మీ అందరికీ పండుగ మరి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ జూబిలీ వేడుకల్లో మీరు కూడా భాగం పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను, దీవిస్తూ ఉన్నాను. God bless you all.